వెంటనే పండితుల్లో శశభిషలు మొదలైనవి. అమ్మాయి చెప్పింది, ఇది మా సొత్తు, ఇది మా సొత్తు. వెంటనే ఆయన చెవిలో ఊదారు, శంకర భగవత్పాదుల చెవిలో. శర్మగారు ఏదైతే చెప్పారో అది సత్యము అన్నారు. ఒకే ఒక మాటతో వారు ఖండించారు. ఎందుకంటే గాయత్రి మహామంత్రం అనేది కేవలం నీ యొక్క ఉపయోగం కోసం నీవు చేసేది కాదు. ఇందాక అమ్మాయి చెప్పింది, మా అందరి బుద్ధిని మార్చు అని కోరుకుంటు నేను జపం చేస్తున్నాను గాయత్రి, నా కోసం చేయడం లేదు, విశ్వ కళ్యాణం కోసం చేస్తున్నాను. విశ్వంలో ఉండేటటువంటి అందరి యొక్క బుద్ధిని సన్మార్గం వైపు నడిపించు. ధియో యోన ప్రచోదయాత్. యోనః మా అందరి యొక్క ధియో బుద్ధిని, ప్రచోదయాత్ మంచి మార్గం వైపు నడిపించు. ఇలా చెప్ప అందుకని అది విశ్వమంత్రమైంది, గురుమంత్రమైంది. గాయత్రి పరమ, గాయత్రికి మించిన పరమ మంత్రం లేదు, అమ్మకు మించినటువంటి దైవం లేదు. ఎందుకంటే ఇందులో సార్వజనీనమైనటువంటి ప్రార్థన ఉన్నది. దీనికి అధిష్టాన దేవత సూర్య భగవానుడు. సాక్షాత్ సూర్య భగవానుడు విశ్వానికంతా కూడా పవర్ పాయింట్ అన్నమాట. సవితాశక్తి, ఆ సవితనే మనం ఇక్కడ గాయత్రి అంటాం. గాయంతం త్రాయతి ఇది గాయత్రి.
నన్ను
గాయం అంటే ప్రాణం అని అర్థం. ఈ జడమైనటువంటి శరీరాన్ని నడిపించేటటువంటి ప్రాణశక్తి ఏదైతే ఉన్నదో అది గాయత్రి. కాబట్టి ఈ సందర్భంగా ఇక ఆమె సంధ్యాదేవత అంటారు. ఇందాక చెప్పాను, మూడు సంధ్యల్లో ఆమె పూజింపబడుతుంది: గాయత్రి, సావిత్రి, సరస్వతి. ఉదయకాలంలో గాయత్రి ఆత్మస్వరూపం, మధ్యాహ్న కాలంలో సావిత్రి పాంచభౌతిక స్వరూపం, సాయం సమయంలో జ్ఞానపక్షం సరస్వతీదేవి. ఈ ముగ్గురు దేవతల యొక్క రూపంలో ఆరాధింపబడేటటువంటి సంధ్యాదేవత గాయత్రి. ఈమె కామధేనువు, కల్పవృక్షము. ఈమె ఇవ్వలేనిది ఏదీ లేదు. కల్పవృక్షము నీడ మనకు దొరికిందంటే అన్నీ దానంతట తానే వస్తాయి.
హలో.
మరి అట్లాగే జ్ఞానస్వరూపిణి.
ఆ, చెప్పమ్మా.
జ్ఞానం ఉంటే ఇంకేం అవసరం లేదు మనకు. మనకు అన్నీ ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, మిద్దెలు మేడలు ఉన్నాయి, సరైన బుద్ధి లేదు.
గాయత్రి వచ్చినాను, సాయంత్రం వెళ్తాను.
ఈ బుద్ధిని ప్రసాదించే దేవత గాయత్రి.
సరేనమ్మా, నేనేం అనుకోను.
పిల్లలకు గనక ఈ గాయత్రి అలవాటు చేసామంటే వాళ్ళకి చక్కటి సద్బుద్ధి వస్తుంది, ఏకాగ్రత వస్తుంది.
ఆ, ఆ, సీన.
అలాగే గర్భిణీ స్త్రీ కనుక గాయత్రి మహామంత్రాన్ని నిరంతరం చదువుతూ ఉంటే పుట్టబోయేటటువంటి సంతానం జ్ఞానప్రకాశవంతుడిగా పుడతాడు.
నేను గాయత్రి యజ్ఞం దగ్గర ఉన్నాను, సాయంత్రం కనపడతాను.
తల్లి అన్నం వండుతూ గాయత్రి మహామంత్రాన్ని చదువుతూ ఇలా కలపెడుతూ ఉంటే అది ప్రసాదం అవుతుంది.
యజ్ఞం దగ్గరకు వచ్చేసాను. నేను ఇప్పుడు ఆటోలో వస్తూ చూస్తే ఇంత జనం ఉన్నారు అనుకున్నాను.
ఇట్లన్నమాట. అంటే ప్రతి చోట గాయత్రిని మనం ఉపయోగించుకోవచ్చు. ఎక్కడైనా ఏ పూజారైనా ఓం భో ఓం భోహం స్వహ ఓం మహ అని చెప్పకుండా ఏం చేయడు.
సాయంత్రం వస్తాను.
ఎందుకంటే అతనికి అర్హతనిచ్చింది గాయత్రి మాత్రమే. ఎవరైతే తెల్లవారు లేచి సంధ్య వార్చుకొని నూట ఎనిమిది పర్యాయాలు గాయత్రి చేసుకుంటాడో వాడికే అర్చన చేసేటటువంటి అవకాశం ఉన్నది. గాయత్రి చేయనటువంటి వాడిని దేవాలయాల్లో అర్చకుడిగా మనం పెట్టుకోం. ఒకవేళ పెట్టుకున్నా అతని వల్ల ప్రయోజనం ఉండదు. ఎందుకంటే వాడికి బ్రాహ్మణత్వాన్ని ఇచ్చిందే గాయత్రి కాబట్టి. సరే, ఇటువంటి ఈ గాయత్రి మాతను ఇవాళ మన చిరంజీవి కుసుమప్రియ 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 ఇరవై తొమ్మిదవ జన్మదినం, ఇరవై ఎనిమిది వసంతాలు పూర్తయి ఇరవై తొమ్మిదవ వసంతంలోనికి చిరంజీవి అడుగు పెడుతున్నటువంటి ఈ సందర్భంలో మరి మనం జన్మదిన సంస్కారాన్ని కూడా జరుపుకుంటున్నాం. మనకు సంస్కారం అంటే ఇక్కడ జన్మదినం అంటే దీపాలు వెలిగించి ఆర్పేది మనం చూస్తూ ఉన్నాం, ఈ ఫారిన్ కల్చర్ అన్నమాట. మనకు గురువు గారు ఏం చెప్తారంటే దీపాలు ఆర్పేది మన కల్చర్ కాదు. ఎక్కడ దీపాలు ఆర్పేది? భారతీయులు ఎవరు దీపాలు ఆర్పరు. గుడ్డ తీసుకొని అందుతారు. ఒకవేళ దాన్ని ఇలాంటి వృత్తి వెనక్కి లాగుతారు. దీపాలు ఊది ఆర్పేటటువంటి సంస్కృతి ఏంటంటే కొంపలు ముంచేవాడు అని అర్థం. వీడు దీపాలు ఆర్పేవాడు అంటే వాడు కొంపలు ముంచేవాడు అని అర్థం అన్నమాట. సరే, తమసోమా జ్యోతిర్గమయ, తమస్సు నుంచి చీకటి నుంచి వెలుగులోకి రావడం భారతీయుల యొక్క అలవాటు. కాబట్టి గురువు గారు ఏం చెప్తారంటే జన్మదిన సంస్కారాన్ని కూడా ఒక సంస్కారంగా చేశారు. పదహారు సంస్కారాలతో పాటు జన్మదిన సంస్కారము, వివాహ దిన సంస్కారాన్ని కూడా వారు దీంట్లో కలపడం జరిగింది. ముందుగా మనం గాయత్రి ఆవాహన చేసుకొని తర్వాత ఆ సంస్కారానికి వచ్చినప్పుడు దాని గురించి రెండు మాటలు చెప్పుకుంటాం. నాన్న.